అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో igot karmayogi platform లో భాగంగా వేడి తరంగం అనే మాడ్యూల్కు సంబంధించిన అసెస్మెంట్ ప్రశ్నలకు జవాబులు రాయడానికి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, హీట్ వేవ్ మానసిక ప్రభావాలలో ఏమి కలుగుతుంది? ఇంటి దాడులు మరియు హింస పెరగడం, ఏకాగ్రత మరియు దృష్టిలోపం, మద్యం మరియు డ్రగ్ వినియోగం పెరగడం, ఇవన్నీ జరుగుతాయండి. నెక్స్ట్ రెండవ క్వశ్చన్, విపత్తు అత్యవసర కిట్లో ఏమేమి ఉంటాయి? వాటర్ బాటిల్, ఉంబ్రెల్లా అంటే తలకేసుకునే కవరు, ఎలక్ట్రోలైట్, ORS పైవన్నీ ఉంటాయి. థర్డ్ క్వశ్చన్, హీట్ స్ట్రోక్ లక్షణాలలో క్రింద పేర్కొన్నది ఏది కాదు? మానసిక అస్థిరత, ఎర్రటి చర్మం, అధిక శరీర ఉష్ణోగ్రత, తక్కువ గుండె స్పందన. తక్కువ గుండె స్పందన. ఫోర్త్ క్వశ్చన్, హీట్ వేవ్లో ఇల్లు వేడిగా మారినప్పుడు ఏసీ లేకపోతే తీసుకోవాల్సిన అత్యుత్తమ చర్య ఏంటి? అన్ని కిటికీలు మరియు తలుపులు మూసివేయాలి. రాంగ్. అధిక ఉష్ణోగ్రతకు తట్టుకునేందుకు దొడ్డు బట్టలు ధరించాలి. రాంగ్. వేడి నీటి స్నానం తరచుగా చేయాలి. రాంగ్. సో అత్యంత వేడి సమయంలో కిటికీలు తెరవాలి. It is the right answer. Fifth question, క్రింద పేర్కొన్న వాటిలో ఏది హీట్ వేవ్ తీవ్రతను పెంచుతుంది? చల్లటి గాలులు, అధిక తేమ, వర్షం, మంచు. చల్లటి గాలులు హీట్ వేవ్ తీవ్రతను పెంచుతాయి. సిక్స్త్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది నీడనిస్తుంది, గాలి నాణ్యతను మెరుగుపరుస్తుంది మరియు భవనాలు మరియు లోపల ఉష్ణోగ్రత 2 డిగ్రీల సెల్సియస్ నుండి 8 డిగ్రీల సెల్సియస్ వరకు తగ్గిస్తుంది? వర్టికల్ గ్రీన్ అండి. సెవెంత్ క్వశ్చన్, క్రింద పేర్కొన్న వాటిలో ఏది కొత్త ఇల్లు కూల్ చేయడానికి పరిష్కారం కాదు? Green net shading, pergola trellis, vertical greens, creepers, fenestration నీడనివ్వటం. Pergola trellis అనేది ఆన్సరు. ఎయిత్ క్వశ్చన్, ఓఆర్ఎస్ను ఎండ దెబ్బకు చికిత్సగా ఉపయోగించవచ్చు. ఎస్ అండి. నైన్త్ క్వశ్చన్, హీట్ స్ట్రోక్లో బాధితుని శరీర ఉష్ణోగ్రత ఎంతకు చేరుతుంది లేదా మించి ఉంటుంది? 104 degrees Fahrenheit ఇది.
10th question, heat wave సమయంలో ఎప్పుడు చేయకూడని పని ఏది? బయట వ్యాయామం చేయటం. 11th question, క్రింద పేర్కొన్న హీట్ వేవ్ సంబంధించిన వాటిలో తప్పు ప్రకటన ఏది? ఏసీ వినియోగం అధికమవడంతో శక్తి వ్యవస్థలపై ఒత్తిడి పెరుగుతుంది. ఇవి వ్యవసాయంపై ప్రతికూల ప్రభావం కలిగిస్తాయి. ఇవి ఎప్పుడూ తేమలేని సంఘటనలుగా ఉంటాయి. ఇవి పొడి వాతావరణం మరియు నీటి కొరతకు దారితీస్తాయి. ఇవి ఎప్పుడూ తేమ లేని సంఘటనలుగా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, హీట్ వేవ్ ప్రభావాన్ని తగ్గించేందుకు దీర్ఘకాలిక పరిష్కారం ఏది? ఆకుపచ్చ ప్రదేశాలు మరియు చెట్లతో నగర ప్రణాళిక ఏర్పాటు చేసుకోవటమే పరిష్కారం. 13వ క్వశ్చన్, ఎండ దెబ్బకు గురైన వ్యక్తికి చికిత్సగా తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి? వ్యక్తిని వెంటనే దగ్గరలోని ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్ళాలి. వ్యక్తికి ఓఆర్ఎస్ తాగించాలి. వ్యక్తిని చల్లని చోటులో పడుకోనివ్వాలి. పైవన్నీ answer. 14th question, heat wave యొక్క అత్యంత తీవ్ర ప్రభావం ఏంటి? హీట్ క్రాంప్స్, హీట్ స్ట్రోకు, పై వాటిలో ఏది కాదు, హీట్ ఎగ్జాస్షన్. హీట్ స్ట్రోక్ అనేటువంటిది తీవ్రమైన ప్రభావం. హీట్ వేవ్ శారీరక ప్రభావాలలో ఏమి ఉంటుంది? హీట్ క్రాంప్స్, గుండె మరియు శ్వాస సంబంధిత వ్యాధులు, డీహైడ్రేషన్ మరియు హీట్ స్ట్రోకు, పైవన్నీ అనేది ఆన్సర్ అండి. సో 15 ప్రశ్నలకి సమాధానాలు ముగించాము. 15 ప్రశ్నలు 100% రైట్ అనుకుంటున్నాను. ఇన్ కేస్ మిస్ అయితే 1 or 2 rare అండి. Thank you all. Result చూసుకుందాం. 93% pass, 1 question miss అయింది. What it is? Question fifth, that is క్రింద పేర్కొన్న వాటిలో ఏది హీట్ వేవ్ తీవ్రతను పెంచుతుంది అనేటువంటిది ఈ ప్రశ్న. మనం అధిక తేమ అని దీనికి ఆన్సర్ ఇచ్చినట్టున్నాం. It would be wrong. Okay అండి, anyhow thank you all.